హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో నైంటీస్ కిడ్స్కి అయితే ఈ స్వీట్ బాగా తెలుసండి. ఒక మంచి స్వీట్ మెమరీ అని చెప్పొచ్చు వీటిని. ఆ రోజుల్లో బడ్డీ కొట్లలో పావలాకి ఒకటో రెండో అమ్మేవాళ్ళండి. చాలా టేస్టీగా ఉండేవి. మీలో ఈ స్వీట్ ఎంతమందికి తెలుసో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మనం గోధుమ పిండితో చేస్తామండి. చాలా ఈజీ అంటే ఈజీ స్వీటు, ఇట్టే అయిపోతుంది. ఇక్కడ మీకు ఒకటి తుంపి కూడా చూపించాను చూడండి. ఈజీగా బ్రేక్ అయిపోతుంది. లోపల అయితే మనకి చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది, పైన మాత్రం కొంచెం క్రిస్పీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ గోధుమ పిండితో చేసే ఈ స్వీట్ చూసేయండి. ఫస్ట్ బెల్లం కరిగించుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఒక అరకప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో తీసుకున్నారో బెల్లం సేమ్ అదే కప్పుతోటి పావు కప్పు వరకు అయితే నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి. మనకి ఎలాంటి పాకాలు రావాల్సిన అవసరం లేదు. జస్ట్ మొత్తం కరిగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇలా బెల్లం కరిగిపోయింది కదా, ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కంపల్సరీగా ఒక్కసారి అయితే ఫిల్టర్ చేసేసుకోండి. ఇలాగ టీ ఫిల్టర్ సహాయంతో ఒకసారి ఈ బెల్లం సిరప్ని అయితే ఇలాగా ఫిల్టర్ చేసేసుకోండి. ఈ నీళ్ళు అనేవి కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఇవి కొంచెం మనకి చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే గోధుమ పిండి వేసుకోండి. మీరు ఏ కప్పుతో బెల్లం తీసుకున్నారో సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బెల్లము, అలాగే పావు కప్పు వరకు నీళ్లు. ఇదండి క్వాంటిటీ. నెక్స్ట్ ఇందులోకి ఒక్క రెండు టీ స్పూన్లు బాంబే రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అది వేసుకోండి. ఈ రవ్వ వేసుకోవడం వల్ల మనకి క్రిస్పీగా ఉంటాయండి పై లేయరు. నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఇలాచీ పొడి, యాలకుల పొడి ఉంటుంది కదా, కొంచెం వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక్క పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకోండి. రెండు వేసుకోవద్దండి, ఏదో ఒకటి మాత్రమే వేసుకోండి. బేకింగ్ పౌడర్ వేసుకోండి ఒక పావు టీ స్పూను, లేదంటే బేకింగ్ సోడా. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెక్స్ట్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇది స్వీట్ కదండి మనం చేస్తుంది, కొంచెం ఆ వెగటు అనేది లేకుండా ఉండటానికి లైట్గా కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇక నీళ్ళు ఏమీ కలపొద్దండి. మనకి ఆ బెల్లం సిరప్ ఉంది కదా, దాంతో పిండి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇది మనకి కొంచెం లూజ్గానే ఉంటుందండి. చపాతీ పిండి అంతా కొంచెం గట్టిగా అయితే ఉండదు. మనకి చేతులకి అలా అంటుకున్నట్లుగా పిండి అనిపిస్తుంది. కన్సిస్టెన్సీ అలానే ఉండాలండి, కంగారు పడద్దు. అంటే లూజ్ అయిపోయిందేమో అనిపిస్తుంది కదా, అలాగేం కాదు. మనకి ఈ పిండి అనేది కొంచెం లూజ్గానే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, మనకి చేతులకు అంటుకున్నట్లుగానే అనిపిస్తుంది.
ఇలా పిండిని బాగా ఒక ఐదు నిమిషాల పాటు పిండిని బాగా మర్దనా చేసుకోండి. చపాతీ పిండికి ఎలా కలుపుకుంటాము కొంచెం సేపు మనకి సాఫ్ట్నెస్ కోసము సేమ్ అదే విధంగా ఒక ఐదు నిమిషాల పాటు పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలిపేసేసుకుని ఇంకైతే మూత పెట్టేసి ఒక్క పావు గంట లేదంటే ఒక్క పది నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసేయండి. మీకు ఇక్కడ నేను ఒక్క ప పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. కొంచెం పిండి అయితే గట్టిగా అయింది. మనకి రవ్వ అనేది ఉంటుంది కదా, ఆ రవ్వ నానుతుంది కాబట్టి కొంచెం పిండి ఈ విధంగానే అనిపిస్తుంది. ఇలా మరొక్కసారి పిండిని బాగా నీట్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం నిమ్మకాయ సైజు ఉంటుంది కదండి, చిన్న నిమ్మకాయ సైజు అంత పిండి తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అరచేతిలో వేసుకొని ఒక చిన్న బౌల్ లాగా ప్రిపేర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ సైజ్ అయితే సరిపోతుందండి. ఇవి ఆయిల్లో ఫ్రై అయినప్పుడు మరి కొంచెం సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ ఘాట్లు పెట్టేసుకోండి. ఇలాగ పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలాగ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలాగ మనకి ప్లస్ షేప్ వచ్చే విధంగా నైఫ్ తోటి ఘాట్లు పెట్టేసేసుకోండి. చూస్తున్నారు కదా, నాకైతే ఈ క్వాంటిటీకి అంటే నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక పదిహేను వరకు అలా అయినాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకొని ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా వీటిని ఈ వాయికి సరిపడా వేసేసుకోండి. అంటే మనకి కడాయిలో ఎంత ఆయిల్ ఉందో ఆ ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోవద్దు. చూసాం కదా, సైజ్ కొంచెం పెరిగినాయి కదా. ఒక రెండు మూడు నిమిషాల పాటు కదిలించొద్దండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఇలాగ గరిటెతోటి అన్ని వైపులా కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా తిప్పుకోవాలి. మనము అలాగా ఘాట్లు పెట్టేసుకున్నాం కదండి నైఫ్ తోటి, సో లోపలి వరకు కూడా చక్కగా కుక్ అయ్యి లోపల కొంచెం రవ్వ రవ్వగా మనకి తింటుంటే చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. పై లేయర్ మాత్రం కొంచెం మనకి లైట్గా క్రిస్పీగా ఉంటుందండి. ఇలాగ బాగా ఫ్రై చేసుకోండి. మనం ఇందులో గోధుమ పిండి అలాగే బెల్లం యూస్ చేసాం కాబట్టి మనకి కలర్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. కొంచెం డార్క్ కలర్గానే ఉంటాయి ఇవి. వేగటానికి కూడా కొంచెం టైం పడుతుంది. సో నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మనకి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం తీసేటప్పుడు కూడా కొంచెం మెత్తగా ఉన్నాయి అనిపిస్తుంది, కానీ కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా పై లేయర్ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి ఇవి. ఇవి మీకు వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా మనము స్టోర్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.